అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అవసరాల రామకృష్ణారావు గారు రచించిన విజయమాల అనే కథను విందాం. ఈ కథ జూలై 2011 చందమామలో ప్రచురింపబడింది. చంద్రగిరి నగరిని చారుదత్తుడు పాలించే రోజుల్లో మంత్రి బుద్ధిసాగరుడు, ఆస్థాన విద్వాంసుడు గుణకీర్తి ఆయనకెంతో చేదోడు వాదోడుగా ఉండేవారు. ప్రత్యేకించి గుణకీర్తి ఆ తరానికి సాహితీ ప్రతినిధిగా నిలిచేంత ప్రజారంజక గ్రంథాలను లిఖించాడు. అయితే ఆయన తన 50వ ఏట జరిగిన ఓ దుస్సంఘటనలో మరణించాడు. గుణకీర్తి స్మారక చిహ్నంగా చారుదత్తుడు ఓ శిలా విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. గుణకీర్తి భార్య ఏనాడో చనిపోతే కొడుకు శృతకీర్తి పొరుగు దేశంలో ఉన్న మేనత్త ప్రాపకంలో పెరిగాడు. ఆమె భర్త కరుణేంద్రుడు అక్కడ సైనికాధికారి. ఆ దేశంలోనే ఉన్న సిద్ధేంద్ర స్వామి గురుకులంలో శృతకీర్తి విద్యాబుద్ధులు నేర్చుకున్నాడు. గుణకీర్తి తరువాత ఆయన నిర్వహించిన ఆస్థాన విద్వాంస పదవి తగిన అభ్యర్థి దొరక్క ఏళ్లపాటు ఖాళీగా ఉండిపోయింది. మంత్రి బుద్ధిసాగరుడు పరీక్షలకు తట్టుకుని నిలబడే వివేకవంతులెవరూ ఆ రాజ్యంలో ఓ పట్టాన దొరకలేదు. ఉయ్యాల్లో పిల్లాన్ని పెట్టుకుని వాడి కోసం ఊరంతా వెతుకుతున్నట్టు మనం శృతకీర్తి విషయం పక్కన పెట్టి ఇంకా అతన్ని చిన్నపిల్లవాడిగానే పరిగణిస్తున్నాం. ఈ పాటికి ఉభయ భాషా ప్రవీణ అయి ఉండాలే అనే చారుదత్తుడి సూచనని మెచ్చుకుని మంత్రి వెంటనే శృతకీర్తిని పిలిపించాడు. ఏ పరీక్ష పెట్టినా అందులో ప్రథముడుగా నిలిచిన అతని తెలివితేటలకు బుద్ధిసాగరుడికి నోట మాట రాలేదు. 20 ఏళ్లకి అంత పెద్ద పదవా అని ఆస్థానంలో ఎవరేమన్నా లెక్క చేయకుండా రాజు అనుమతి తీసుకుని శృతకీర్తిని వెంటనే ఆస్థాన విద్వాంసుడిగా నియమించాడు. అలా నిర్ణయించిన సభకి సూచనగా ఓ ఉత్సవం జరిగింది. అతని ఉన్నతికి తోడ్పడిన బంధువులని, గురువుని ప్రత్యేకించి ఆ ఉత్సవ సంరంభానికి ఆహ్వానించారు. ప్రజల హర్షామోదాలు సరేసరి. సంప్రదాయం ప్రకారం శృతకీర్తి విజయహారాన్ని చేత్తో పెట్టుకుని తన ప్రగతికి తోడ్పడిన అతి ముఖ్య వ్యక్తి మెడలో ఆ దండ వెయ్యాలి. ప్రజల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. తనని ప్రేమతో పెంచిన మేనత్త మెడలోన, చేరదీసి విద్యాబుద్ధులను చెప్పించిన కరుణేంద్రుడి మెడలోన, తనను భాషా కోవిదుణ్ణి చేసిన సిద్ధేంద్ర స్వామికా ఆ గౌరవం? పిన్న వయసులోనే తనని గుర్తించి రప్పించిన మహారాజుకా, తనలోని ప్రతిభను రుజువు చేసిన పెద్దపీట వేసిన మంత్రి బుద్ధిసాగరుడికా? అయితే అందరి అంచనాలు వమ్ము చేస్తూ శృతకీర్తి ఆ హారాన్ని శిలా విగ్రహ రూపంలో ఉన్న తండ్రి మెడలో వేశాడు. ఆస్థాన విద్వాంసుడిగా అతని ఎన్నికని మంత్రి సమర్థించిన తీరు ఇది. ఓ వ్యక్తి గొప్పవాడైనందుకు అలా తోడ్పడిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత చెప్పుకోవలసిందే. అయితే శృతకీర్తి ప్రతిభకు అందరికన్నా ముందు చెప్పుకోవలసింది జన్మనిచ్చిన గుణకీర్తిని మాత్రమే. ఓ తరానికి ప్రతినిధిగా నిలబడి ప్రజ్ఞావంతుడైన మహాపండితుడి జన్యు సంబంధం కన్నా శక్తివంతమైనది ఏముంటుంది తనయుడి వ్యక్తిత్వంలో? ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.